అండి అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే టీ తాగేస్తున్నాను. మీరు అందరూ కూడా టీ తాగేసారు లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సూర్యుడు అయితే బాగానే వచ్చేసాడు ఈరోజు కూడా. నేను కూడా బాగానే ఉంది, ఎక్కడ వర్షం అది పడలేదు. ఈరోజు కూడా బాగానే ఉన్నాడు సూర్యనారాయణ స్వామి, బాగా విజృంభిస్తున్నాడు. మనం మారేమో లేకపోతే ప్రకృతి మారిందో అర్థం కావట్లేదు. మన వల్ల ప్రకృతి నాశనం అయిపోతుంది. అయితే ఒకప్పుడు వన్ ఇయర్ అలాగా సిక్స్ మంత్స్ ఆ టైంలో నాలుగు గంటలకల్లా లేచి ఇంటి పని, వంట పని, పూజాది కార్యక్రమాలు అన్నీ కూడా చక్కగా నిర్వర్తించుకునేదాన్ని. అదేంటో ఈ మధ్యకాలంలో అసలు కొంచెం కూడా చిన్న సమస్య వచ్చినా పెద్దగా ఆరోగ్యం బాగోకపోవడం అలా అయిపోతుంది. అది ఎందుకో కూడా అర్థం కావట్లేదు. నాలుగింటికి లేస్తే నాకు తొమ్మిదింటికల్లా అన్ని పనులు అయిపోయాయి చక్కగాను. మొత్తం అంత ఫ్రెష్గా అన్ని పనులు చేసేసుకుని ప్రశాంతంగా ఉండేది. అన్నీ కూడా హాయిగా ప్రశాంతంగా ఉండేది. అదేంటో కానీ ఇప్పుడైతే లేవని లేచినా కానీ అంత స్పీడ్గాను చేయలేకపోతున్నాం. మనుషులంతా కూడా స్లో అయిపోతున్నారు. ఎందుకో ఇదంతా ఎలా జరుగుతుంది ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పుడైతే ఐదున్నరకే లేస్తున్నాను. ఇదివరకు నాలుగింటికి లేస్తే అన్ని పనులు చక్కగా ఇంట్లో మంచిగా ఉండేది, హడావిడి ప్రశాంతంగా ఉండేది. ఇదేంటో కానీ ఇప్పుడు ఇలా ఉంటుంది, వాతావరణం కూడా ఇలా ఉంటుంది, మనుషుల పరిస్థితి కూడా ఇలా ఉంటుంది. సరే అండి, ఉంటానండి మరి.